Nagar కర్నూలులోని బస్ డిపోలో మహిళా దినోత్సవ వేడుకలను స్థానిక డిపో మేనేజర్ దేవరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ ఎండీ ఆదేశాల మేరకు 2 రోజుల ముందే మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామని, 8వ తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆర్టీసీ స్టాఫ్ అంతా తమ తమ పనుల్లో నిమగ్నమై ఉంటారని, అలాంటి సందర్భంలో ప్రజలకు ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా డ్యూటీలో ఉండాల్సి వస్తుంది. కావున ముందస్తుగా వేడుకలు జరుపుకుంటున్నామని డిపో మేనేజర్ దేవరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఆడవారు మగవారికి దీటుగా ప్రతి రంగంలో రాణిస్తున్నారని, తమ డిపోలో కూడా 45 మంది మహిళా కండక్టర్లు ఉన్నారని, వాళ్ళందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ డిపోకి ఆదాయం తెచ్చే విధంగా కష్టపడిన మహిళా కండక్టర్లకు బహుమతులు ప్రదానం చేసి ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించారు.
చప్పట్లు గట్టి కొట్టాలి, చెప్పాల్సిన అవసరం లేదు. ఇక
ఆమెకి ప్రత్యేకమైనటువంటి మన డిపో తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన లాయల్ ప్యాసింజర్స్ డైలీ మన ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేస్తూ
చప్పట్లు గట్టి కొట్టాలి. నాగమణి మేడం చప్పట్లు గట్టి కొట్టాలి, కొడతలేరు.
ఫోటోలు తీస్తున్నారా? ఫోటోలు తీయండి, అన్ని మిస్ అవ్వద్దు.
తర్వాత దివిజ రెగ్యులర్ గా మన బస్సులో తిరుగుతుంది ఆమెను కూడా ఈ సందర్భంగా సన్మానించాల్సి.
ముందు ఉంటారు, మన వెనక.
ఫోటో హైలైట్ అవ్వాలా?
అది నువ్వు దింపినాక నా దాంట్లో దింపు.
మేడం మీరు.
ఇదే ఫోటో సార్. నేనా దూరం అయితే పడను నేను.
మేనేజర్ని. మా డిపోలో ఈరోజు మహిళా దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మహిళా మనులందరినీ కూడా సన్మానించడం జరిగింది. యాక్చువల్గా మార్చి 8 మహిళా దినం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం అయినప్పటికి కూడా ఆర్టీసీలో ఉన్నటువంటి మహాశివరాత్రి జాతర సందర్భాన్ని పురస్కరించుకొని మా యొక్క ఎండి గారి ఆదేశానుసారం అడ్వాన్స్గా ఈరోజే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్య అతిథిగా ఈ యొక్క కార్యక్రమానికి Union Bank of India manager, branch manager గారిని కూడా ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఆమెతో పాటు లాయల్ పాసింజర్స్ మా డిపో ఏరియాలో ఉన్నటువంటి కొంతమందిని సెలెక్ట్ చేసి వారిని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా డిపోలో ఉన్నటువంటి 45 మంది లేడీ కండక్టర్లని ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించి వారిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఆధారంగా ముగ్గురిని రీజనల్ లెవెల్లోనూ, ఇద్దరిని డిపో లెవెల్లోనూ వారి యొక్క ఈపీకే అటెండెన్స్, వారి యొక్క ప్రవర్తన, కేసులు, ఓటీ కేసుల ఆధారంగా వారిని ఎలక్ట్ చేయడం జరిగింది. అట్లాంటి ఎలక్ట్ చేసినటువంటి ముగ్గురిని రీజనల్ స్థాయికి పంపించి, అదేవిధంగా ఇద్దరిని ఇక్కడ మా డిపో స్థాయిలో వారిని సన్మానించడం జరిగింది. వారికి అప్రిసియేషన్ లెటర్సు, తర్వాత శాలువలతో వారిని సన్మానించడం జరిగింది. అదేవిధంగా ఇదే స్ఫూర్తితో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహిస్తామని, అదేవిధంగా ఈ యొక్క పర్ఫార్మెన్స్ ఈసారి వేరే కొత్త వారు కూడా ఈ యొక్క అవార్డులకు ఎంపికయ్యే విధంగా వారిని డిపోకి ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి వారిని కోరటం జరిగింది. దీనిలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, స్పోర్ట్స్ గేమ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడే కార్యక్రమం ఫెలిసిటేషన్ అయిపోయింది. భోజన కార్యక్రమాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీని కొరకు అనేక మంది దాతలు, వాసవి క్లబ్బు నుంచి కూడా కొంతమంది భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా డిపోలో ఉన్నటువంటి అందరూ సిబ్బంది అందరూ కూడా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడంలో వారి యొక్క పాత్రని పోషించి కార్యక్రమం దిగ్విజయంగా జరుగుటకు వారి యొక్క సహకారాలు అందించినందుకు డిపో సిబ్బంది అందరిని కూడా నేను ప్రత్యేకంగా సన్మానిస్తున్నాను, వారిని అభినందిస్తున్నాను.